డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామానికి చెందిన ప్రముఖ ఇంద్రజాలికుడు శ్యామ్ జాదూగర్ మనవడు 4 సంవత్సరాల బాల ఇంద్రజాలికుడు బళ్ల రుషిత్ తనకు వచ్చిన మాటలతో మీ ఓటు మీ ఆయుధం, అందరూ ఓటు వేయండి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ర్యాలీ నిర్వహించాడు. ముందుగా స్థానిక మ్యాజిక్ హౌస్ వద్ద అను స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ మోహిత్ కృష్ణ జెండాను ఊపి ర్యాలీ ప్రారంభించారు. గతంలో కరోనా, ప్రపంచ శాంతి కోసం చిన్న వయసులోనే అవగాహన కార్యక్రమాలు నిర్వహించిన రుషిత్ ఓటు హక్కుపై చేసిన అవగాహన కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కొత్తగా ఓటు నమోదు చేసుకునే వారందరూ కూడా ఓటు తప్పనిసరిగా వేయండి. ఓటు హక్కు ఉన్న వారందరూ కూడా తప్పనిసరిగా ఓటు వేయండి. ఈ దేశంలో పుట్టి వేరే దేశానికి వెళ్ళిన వారందరూ కూడా తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి ఓటు వేయండి. ఓటు అనేది మీ భవిష్యత్తును నిర్ణయించేది. ఓటు మీ వజ్రాయుధం కాబట్టి అందరూ తప్పనిసరిగా ఓటు వేయండి. ఈరోజు అను సకలల ఉచిత శిక్షణా కేంద్రం చిన్నారులు ఈ ఓటు హక్కుపై అవగాహన చేస్తూ ఈ ర్యాలీ చేస్తున్నాం. తప్పనిసరిగా అందరూ ఓటు వేయండి.
ఓకే.
అందరూ ఓటు వేయండి. అందరూ ఓటేయండి. అందరూ ఓటు వేయండి. అందరూ ఓటేయండి. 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 మీ ఓటేయండి. మీ ఓటేయండి. మీ ఆయుధం. మీ ఓటు. మీ ఆయుధం. మీ ఓటు. మీ ఆయుధం. మీ ఆయుధం. మీ ఓటు. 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 మీ ఆయుధం. మీ ఆయుధం.